దేశంలోని డ్రగ్స్ మహమ్మారి వలన యువత జీవితాలను నాశనం చేసుకోవడం జరుగుతుందని దీనిపై యువతలో అవగాహన కల్పించేందుకు సదస్సులు నిర్వహించడం జరుగుతుందని అఖిల భారత ప్రధాన కార్యదర్శి హిమాంగణరాజ్ భట్టాచార్య రాష్ట్ర కార్యదర్శి జి రామన్న పేర్కొన్నారు గురువారం కాకినాడ భారత ప్రజాతంత్ర యువజన సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ సమావేశంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అరవై ఐదు లక్షల యువకులు ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నారన్నారు కేంద్రంలో ముప్పై రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయన్నారు వాటిని భర్తీ చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయన్నారు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకం ద్వారా నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు ప్రతి నిరుద్యోగ యువతకి నెలకు మూడు వేల బృతిని చెల్లిస్తానని హామీ ఇచ్చి అమలు చేయలేదన్నారు రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చి మాట నిలబెట్టుకోలేదన్నారు అన్ని ప్రభుత్వ శాఖలలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలంటూ డిమాండ్ చేశారు ఈ సమావేశంలో రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల ప్రతినిధులు పాల్గొన్నారు కేంద్రం జరుగుతున్నాయి ప్రధానంగా ఈ రాష్ట్రంలో యువత ఎదుర్కొంటున్న సమస్య మీద ఈ రాష్ట్ర సమస్యలు చర్చించబోతున్నాం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అనేక హామీలు ఇచ్చింది అందులో ప్రధానంగా మేనిఫెస్టో మొదటి పేజీలో చెప్పారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాము లేదా నిరుద్యోగ వృత్తి మూడు వేలు ఇస్తామని చెప్పారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వడం లేదు నిరుద్యోగ వృత్తి రావడం లేదు దాదాపు వన్ ఇయర్ పైగా అయింది ఇలా హామీలు మట్టుకు మిగిలే తప్ప ఈ రోజు నిరుద్యోగం మాత్రం తీవ్రమైన నిరాశకు గురవుతున్న పరిస్థితి వచ్చింది అంతేకాదు మేము అధికారులకు వస్తే జాబ్ క్యాలెండర్ అని చెప్పారు దాదాపు రెండు లక్షల పైగా ఉద్యోగాలు వివిధ శాఖల్లో ప్రభుత్వ శాఖల్లో ఖాళీలు ఉన్నాయి అది గ్రూప్ వన్ గ్రూప్ టు మొదలు పెట్టుకొని అన్ని శాఖల్లో ఖాళీలు ఉన్నాయి శాఖల్లో ఖాళీలు తెప్పించుకునే తీరిక కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లేదనేటువంటిది మనం ఈరోజు చూస్తే అర్థమవుతుంది అందుకనే జాబ్ క్యాలెండర్ ఇచ్చి రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ పర్మనెంట్ ఉద్యోగాలు ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది మేము అడుగుతున్నాం లోకేష్ గారిని చంద్రబాబు గారిని ఈరోజు సింగపూర్ అని అమెరికా అని చెప్పి తిరుగుతున్నారు ఇక్కడే విశాఖ ఉక్కు ఉంది విశాఖ ఉక్కుకు సొంత గనులు లేక ఈరోజు వెలవెలాడుతూ ఉంది దాదాపు లక్షల మందికి ఉద్యోగము ప్రత్యక్షంగానో ప్రో ఇచ్చినటువంటి ఒక ఒక రంగ సంస్థను నిర్వీర్యం చేసి దాన్ని ఈరోజు ప్రైవేటైజన్ చేయడానికి కుట్ర చేస్తున్నారు సొంత గణులు ఇవ్వకుండా దాన్ని ఊపురాడివకుండా చేస్తూ ఉన్నారు అందుకని ఏదైనా అయితే దాన్ని బతికించే ప్రయత్నం చేయండి ఉపాధి పెరుగుతుంది అట్లా లక్షలాది ఎకరాలు ఈ భూములు ఈరోజు రాష్ట్రంలో భూమి చుట్టూ ఈ రోజు రాజకీయాలు జరుగుతున్నాయి ఒక పెద్ద భూమాఫియా జరుగుతుంది ఎయిర్పోర్ట్ పేరుతో కానీ అది రాజధాని పేరుతో కానీ పర్సనల్ పేరుతో కానీ అందుకనే పరిశ్రమల పేరుతో తీసుకున్న భూములు ఎక్కడ కూడా ఈ రోజు ఒక్క పరిశ్రమ పెట్టలేదు ఒక్క ఇండస్ట్రీ రావడం లేదు భూములను తీసుకుని వాళ్ళు తాకట్టు పెట్టి లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకులను ఎగరం పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఈ రోజు రా రంబన్తో ఈరోజు అదానిని అంబానీని ఇది రాష్ట్రంలోకి అడుగుపెట్టి ఈ ఈ భూములన్నింటినీ సహజ వనరులన్నింటినీ కూడా ఈరోజు రోజు కొల్లగట్టే ప్రయత్నం చేస్తుంది అందుకని డివైఎఫ్ఐ మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వం తక్షణ ఉపాధికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు ముఖ్యమంత్రి మాట్లాడితే స్పోర్ట్స్ ఆంధ్ర చదువుతున్నాడు ఈరోజు గ్రామంలో కనీసం మండల కేంద్రాల్లో ఒక ఎకరా గ్రౌండ్కి దిక్కులేదు కానీ అంతర్జాతీయ స్పోర్ట్స్ నిర్మాణం చేపడుతుందని చెప్పి చెబుతున్నారు అంతర్జాతీయ గ్రౌండ్ పెడతామని చెబుతున్నారు ఏడు కోట్లు ఇస్తామని చెబుతున్నారు ఒలింపిక్స్లో గెలిచిన వాళ్ళకు అసలు చిన్న స్థాయిలో పాఠశాల స్థాయిలో పది రూపాయల ప్రైజ్ కు దిక్కులేదు అందుకని ఈరోజు ఈరోజు స్పోర్ట్స్ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మేనమేసా లెక్కేస్తూ ఉంది గ్రామీణ స్థాయి నుంచే ఈరోజు పకడ్బందీగా కోచ్లు పెట్టాలి ప్లే గ్రౌండ్లు పెట్టాలి వాళ్ళకి సామాగ్రి ఇవ్వాలి ఆ రకంగా ఈరోజు చైనా అమెరికా చూసైనా ఈరోజు స్పోర్ట్స్ విషయంలో నేర్చుకోవాలి జాబ్స్ ఆర్ బికమింగ్ అ నాన్ నౌ ఇన్ ఇండియా దేర్ ఈస్ నో పర్మనెంట్ జాబ్స్ ఇన్ ఎనీ ఇన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ ఇన్ ద అదర్ ద నాన్ గవర్నమెంట్ జాబ్స్ And another thing I want to mention here the drug addiction is increasing rapidly in Andhra Pradesh and other states also. The government of these states, they are not taking strong action against the drug dealers and drug mafias. So, the DUFI, we have decided we will build a strong movement. स्टेटवाइज कैंपेन एगेन्ट द ड्रग्स एंड फाइट एगेंस्ट द एम्प्लॉयमेंट इश्यू कमरेट इज माई मेन थिंग्स एंड अदर स्टेट रिलेटेड